భగవత్ స్వరూపమైనటువంటి భగవద్భక్తులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. అసలు ఇందులో గురువులు ఎవరు, శిష్యులు ఎవరు? గురువులు ఇక్కడ కూర్చున్నవారు, శిష్యులు మీరందరూ. అదే కదా భావన? కాదు, వీరంతా శిష్యులు, ఇక్కడ కూర్చున్న వాళ్ళు మీరంతా గురువులు. ఎందుకో తెలుసా? ఈ గురువులు చెప్పేదానికి ముందు గురువు ఉంటేనే గురువు చెప్పగలుగుతాడు. అంటే వినేవారందరూ గురువులే, అడిగేవారందరూ గురువులే. కాబట్టి ఈ సభలో కూర్చున్నటువంటి గురువు వర్యుల భక్త వరేణ్యులందరి పాదపద్మంబులకు నా శిరస్సు వంచి నమస్కరిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు చాలా సంతోషం. రెండవది, గురువుగారు చాలా గొప్ప గొప్ప విషయాలు చెప్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క కోణంలో ధర్మ సూక్ష్మాన్ని చెప్పుకొచ్చారు. మరి ఈ ధర్మ సూక్ష్మాలు మనకు ఇమడాలి అంటే ఏముండాలి మనలో? అది పట్టాలంటే ఏముండాలి మనలో? ఇక్కడ దాకా నడుచుకుంటూ వచ్చాం, ఏముంటూ వచ్చాం ఇక్కడికి? శక్తి ఉంటూ వచ్చాం, నడవగలిగిన శక్తి ఉంటూ వచ్చాం కదా, దాన్ని తేజస్సు అంటారు. ఇప్పుడు ఆ తేజస్సు మనలో ఉండాలంటే ఉంటేనే కదా వారు చెప్పింది వినాల్సిందైనా, చేయాల్సిందైనా, జీర్ణం కావాల్సిందైనా. అన్నం తిన్నాం, శక్తి ఉంటేనే అరుగుతుంది, తేజస్సు ఉంటే అరుగుతుంది, తేజస్సు లేకపోతే లేదు. లోపల వేడి ఉండాలి కదా. మరి ఆ తేజస్సు లేకపోతే ఇలాంటి గురువర్యులు ఎన్నెన్ని మంచి మాటలు చెప్పినా అవి నిష్ప్రయోజనముగా అయిపోతున్నాయి. మరి అలాంటి తేజస్సును మనం అందరం తీసుకోవాలంటే ఇక్కడ కొంతమందికి తెలుసు, తెలిసిన వారు తెలియని వారికి చెప్పాలని నా మనవి. ఆ తేజస్సు ఉండాలంటే ఏం చేయాలి?
ఆదివారం.
ఆదివారం మత్తు పదార్థాలు మాంసాహారాన్ని విసర్జిస్తే ఆదివారం చాలా పవిత్రమైనటువంటి వారము. అలాంటి వారమున మనము తిని తాగి మనలో ఉన్న తేజస్సును పోగొట్టుకుంటున్నాం. దాంతో ఏం చేస్తున్నాం? గురువర్యులు చెప్పారు, చాలా ఆశ్రమాలకు వెళ్ళాలి, హోమాలు చేయాలి, పూజలు చేయాలంటే వెళ్తున్నాం, చేస్తున్నాం. కానీ ఏమవుతుంది? అది నిష్ప్రయోజనం అవుతుంది. నీళ్ళల్లో పోసిన పన్నీర్ అంటారే, బూడిదలో పోసిన పన్నీర్ అంటారే, పనికి రాకుండా అయిపోతుంది మనలో. ఇంత గొప్ప గొప్ప గురువులు ఇన్నిన్ని వచనాలు చెప్పినా మనకెక్కట్లేదు అంటే, మనం ఆచరిస్తలేము అంటే మనలో తేజస్సు లోపించిందని అర్థం. ఆ తేజస్సు రావటానికి మనం ఈ హోమాలు, మంత్రాలు, యంత్రాలు, తంత్రాలు, పూజలు, అర్చనలు ఎవ్వి చేయకపోయినా అవసరం లేదు. చివరికి వస్తే లలితా సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు ఇవి కూడా చదవకండి మీరు. కానీ ఒక్కటి చేయండి, ఆదివారం నాడు మత్తు పదార్థాలు, మాంసాహారాల జోలికి వెళ్లకుండా మంచి శాకాహారం తీసుకోండి. దానివల్ల ఏమవుతుందంటే మనలో తేజస్సు ఉత్పత్తి అవుతుంది. ఆ తేజస్సు ఎటువైపు తీసుకెళ్తుందంటే భగవతారాధన కొరకు తీసుకెళ్తుంది. ఆ తేజస్సు ఎటు తీసుకెళ్తుంది అంటే గురువులను సేవించడానికి తీసుకెళ్తుంది. ఆ తేజస్సు ఎటు తీసుకెళ్తుంది అంటే భార్య భర్తను పూజించమని చెబుతుంది. ఆ తేజస్సు ఏం చేస్తుందంటే భర్తను భార్యను గౌరవించమంటుంది. ఆ తేజస్సు ఏం చేస్తుందంటే పిల్లలు తల్లిదండ్రులను గౌరవించమని చెప్తుంది. ఆ తేజస్సు ఏం చేస్తుందంటే అర్చన చేయమంటది, హోమం చేయమంటది, భగవతారాధన చేయమంటది, సర్వము ఏమున్నాయో ధర్మ సూక్ష్మలు అవన్నీ చేయమంటది. ఏం చేయమంటది? ఒక్క తేజస్సే. ఆ తేజస్సు మనలో లోపిస్తుంది. ఆ తేజస్సును మనం పట్టుకోవాలి. అది పట్టుకోవాలంటే ఆదివారం మత్తు పదార్థాలు, మాంసాహారాలు. ఒక్క విషయం చెప్తాను. రెండు, మనిషి విడనాడాల్సినవి మూడు ఉన్నాయి. గురువు కూడా చెప్పారు ఇందాక, కొందరు తెలుసు కూడా, తెలిసిన వారు చెప్పాలి. ఏం విడనాడాలి మూడు?
ఛార్జింగ్ అవుతాయి, ఛార్జింగ్ అవుతాయి.
మర్చిపోయారు. ఒక్కరే ఉన్నారా? మనిషి మూడింటిని వదలాలి. మొదటిది అహంకారం, రెండవది చెడు స్నేహం, మూడవది మోహం. ఈ మూడింటిని వదిలేస్తే మనిషి భగవత్ స్వరూపం. ఈ మూడే మీరు ఎవరున్నా చూడండి, ఒకడు చెడిపోయాడంటే చెడు స్నేహం, ఒకరు లాస్ అయ్యారంటే మోహం, ఒకరు ఇబ్బందుల్లో పడ్డారంటే అహంకారం. ఈ మూడింటి వలన మనిషి చెడిపోతున్నాడు. మరి ఈ మూడింటిని మనిషి పట్టుకున్నాడు. సృష్టిలో ఒకటి పట్టుకోలేదు, ఆ ఒక్కటి విడిచిపెట్టింది, మూడింటిని వదిలిపెట్టింది. అది మనందరికీ తెలుసు. అదేంటో తెలుసా? విత్తనం. విత్తనం అనేటువంటి ఒక్క బీజము ఈ మూడింటిని పట్టుకున్నది అనుకోండి, ఈ సృష్టిలో జీవకోటి బ్రతుకుతుందా? ఒకసారి ఆలోచించండి. విత్తనం అహంకారాన్ని పట్టుకుంది, పట్టుకుంటే ఏమవుతుంది? మొలకెత్తదు. విత్తనము మోహానికి పోయింది, మొలకెత్తదు. విత్తనము చెడు స్నేహం చేసింది, మొలకెత్తదు. అవి మొలకెత్తకపోతే మనకుందా ఆహారం? మరి విత్తనము ఏ జ్ఞానము లేకున్నా ఈ మూడింటిని వదిలి ఏమైంది? మొక్క అయింది. మొక్క అయినప్పుడు ఏం వదిలింది? మళ్ళీ అహంకారాన్ని వదిలితే చిగురించింది, మొక్క అయింది. మొక్క అయిన తర్వాత ఏం వదిలింది? మోహాన్ని వదిలింది. మోహాన్ని వదిలింది కాబట్టి కొమ్మలు వచ్చాయి, వికసించింది. తర్వాత చెడు స్నేహాన్ని వదిలింది. ఎప్పుడు వదిలింది? పూత వచ్చిన తర్వాత. పూతకు వచ్చిన తర్వాత చెడు స్నేహాన్ని వదిలింది. ఏంటా చెడు స్నేహం? మిగతా అనవసరమైనటువంటి స్నేహాలు ఉంటాయి. ఏవవి? పురుగులు. అవిటి స్నేహం వస్తాయి కదా, తినడానికి వస్తాయి కదా. తుమ్మెదలు, ఎన్నెన్నో జీవకోటి వస్తాయి కదా, అవిటిని ఆశ్రయించి అక్కడ కూడా వాటితో స్నేహం చేస్తే కాయ వచ్చేది కాదు.
ఏ జ్ఞానము లేనటువంటి విత్తనము ఈ మూడింటిని వదిలి సర్వ జీవకోటికి అన్నం పెడుతున్నప్పుడు మరి ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో గురుగారు చెప్పారు ఇందాక, ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జీవాలకు లేనటువంటి గొప్ప భాగ్యాన్ని ఒక్క జీవికి ఇచ్చింది. ఆ జీవి అడ్డంగా పుడుతుంది, నిలువుగా పెరుగుతుంది. అది మనమే, మనుష్యులమే. పుడితే మనకేమిచ్చాడు ఈశ్వరుడు? బుద్ధినిచ్చాడు, స్వరపేటికనిచ్చాడు. ఇవి రెండింటిని పట్టుకొని ఈ మూడింటిని వదిలేస్తే నువ్వు భగవత్ స్వరూపమైతావురా నాయనా, బ్రతుకు అని పంపించాడు. ఏం చేస్తున్నాం మనం? ఎక్కువ అవసరం లేదు ప్రసంగాలు, ఇక్కడ లలితా సహస్రనామాలు పెద్ద పెద్ద ప్రసంగాలు ఏం అవసరం లేదు. ఒక వ్యక్తికి ఉండాల్సింది, ఒక స్త్రీ.